వైసీపీ ముఖ్య నేతలతో మాజీ సీఎం ys jagan భేటీ అయ్యారు. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నేతలతో చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, కన్నా బాబు సహా పలువురు నేతలు పాల్గొన్నారు. స్వతంత్ర సిట్తో విచారణ జరపాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై సమాలోచనలు చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు జగన్ మీడియా సమావేశంలో మాట్లాడబోతున్నారు. వైసీపీ ముఖ్య నేతలతో మాజీ సీఎం ys jagan భేటీ అయ్యారు. లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో నేతలతో చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, కన్నా బాబు సహా పలువురు నేతలు పాల్గొన్నారు. స్వతంత్ర సిట్తో విచారణ జరపాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై సమాలోచనలు చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు జగన్ మీడియా సమావేశంలో మాట్లాడబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ ఫోన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
లక్ష్మి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి చర్చిస్తూ ఉన్నారు. తిరుమల లడ్డు ప్రసాదానికి సంబంధించిన వివాదం ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ కి సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ కూడా చేశారు. విచారణ సందర్భంగా ఐదుగురు సభ్యులతో ఒక దర్యాప్తు సంస్థను కూడా సుప్రీంకోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దర్యాప్తు సంస్థలో ఇద్దరు సిబిఐ అధికారులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన పోలీస్ శాఖ నుంచి మరో ఇద్దరితో పాటు మరొకరిని కూడా నియమించాలంటూ కూడా సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి ఆ దర్యాప్తు అంశాన్ని దర్యాప్తు సంస్థ దర్యాప్తు అంశానికి సంబంధించి, అదేవిధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే అధికారులు ఉండబోతున్నారనే అంశానికి సంబంధించి కూడా కొంత ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో చర్చిస్తున్నటువంటి సమావేశంలో చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు పైన ఏ విధంగా రియాక్ట్ అవ్వాలనే అంశం పైన కూడా పార్టీ నేతలతో జగన్మోహన్ రెడ్డి చర్చిస్తున్నారు. ఇప్పటికే సుప్రీంకోర్టు ఏవైతే ఆదేశాలు ఇచ్చిందో ఈ ఆదేశాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత సానుకూల వాతావరణంలో ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును స్వాగతిస్తున్నామంటూ కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ప్రకటన చేయబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే లడ్డు తిరుమల లడ్డు అంశానికి సంబంధించి గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ప్రతి విమర్శలు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సమాధానం చెప్తూ ఉన్నారు, మీడియాతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో తమ హయాంలో ఎలాంటి తప్పు జరగలేదనే విషయాన్ని కూడా బహిరంగంగా ఆయన గట్టిగానే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఈ అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్పందించబోతున్నారు. ఇక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను స్వాగతిస్తారా లేదంటే ఈ అంశానికి సంబంధించి మరో విధంగా రియాక్ట్ అవుతారనేది వేచి చూడాల్సి ఉంటుంది.
Right Ramesh, thank you.